Welcome to Ramoj T V.
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రపంచం కూడా వీస్తూ ఉంది. వచ్చే ఎన్నికల్లో తప్పకుండా కూడా అత్యధికమైన స్థానాలు కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో శాసనసభ స్థానాలు కానీ పార్లమెంట్ స్థానాలు కూడా కైవసం చేసుకోబోతాం. ఎక్కడికి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా, ఎవరిని కూడా పలకరించినా చాలు మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తాం. ఈరోజు పరిపాలన కాదు, మరీ ముఖ్యంగా కూడా సంక్షేమ పరిపాలన ఇవన్నీ కూడా చేస్తున్నారు. అలాగే అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున కూడా ఎప్పుడు లేనంత ఎప్పుడు లేనంతగా అభివృద్ధి కూడా జరిగింది కాబట్టి తప్పకుండా కూడా చేస్తామని చెప్పేసి కూడా ఈరోజు కూడా చెప్తా ఉన్నారు. కానీ ఈరోజు నిన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఒక మాట మాట్లాడాడు, వలసలు ప్రారంభమైనాయి. నేను అతనికి ఒకటే నేను సలహా ఇస్తున్నాను, మొదట మీ పార్టీ సంగతి చూసుకోండి, మీ పార్టీలో జరుగుతున్న పరిణామాలు మీరు చూసుకోండి. ఈరోజు ఒక వర్గం అనేది కూడా సహకరించుకో సహకరించుకోకుండా మీకు ప్రత్యేకంగా కూడా ధర్నాలు చేస్తుంటే దాని గురించి నువ్వు మాట్లాడుకోలేకుండా మా పార్టీని గురించి ఎందుకు మాట్లాడతావయ్యా? ఒకడో ఇద్దరో ఈ పార్టీ నుంచి పోయినా ఏమి దానికి ఏమి పర్వాలేదు. ఎందుకంటే అక్కడ ప్రజల్లో బలం అనేది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది, మాకుంది. మేము చేసిన మంచి పనులు కానీ ఇవన్నీ కూడా మాకే శ్రీరామ రక్ష కూడా. ఈరోజు సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కూడా కావచ్చు ఈరోజు కూడా. కాబట్టి అతనికి ఒకటే నేను సలహా ఇస్తున్నాను, మీ పార్టీ సంగతి మీరు చూసుకోండి. నువ్వే ఒక వలస వచ్చినాను, నువ్వే వచ్చేసినాడు, నువ్వు అనుకుంటున్నావు నీ దగ్గర డబ్బు ఉందని చెప్పేసి, నువ్వంతా కూడా ఎలా ఉన్నావో కూడా అందరికీ కూడా తెలుసు. నువ్వు రోజు నీవు మీ మీ పార్టీ వాళ్ళే ఆరోపణలు చేస్తున్నారు, మీ పార్టీ వారే బహిరంగ కార్యకర్త దగ్గర నుంచి నాయకుడు వారికి కూడా మీ పార్టీలో చెప్తున్నారు, నీకు డబ్బుందనో లేకుంటే నీ దగ్గర ఉన్న ధనంతో నువ్వు టికెట్ కొనుక్కొని వచ్చినావు, తెలుగుదేశం పార్టీ టికెట్ మీకు సహకరించమని చెప్పి కూడా మీరు బహిరంగానే చెప్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఇవన్నీ చేస్తున్నారు కూడా. కాబట్టి అటువంటి డబ్బుతోనే మీ పార్టీలో చంద్రబాబు నాయుడు గారినో లోకేష్ గారినో కొన్నట్లుగా ఈ అనంతపురంలో కూడా ఏదైనా కానీ ఎవరో కొంతమంది మా కార్పొరేటర్లను అంతా కూడా ఏదో ఇరవైలు ముప్పై మంది కూడా తీసుకుంటా అంటున్నావు. తీసుకోబో, తెలుస్తుంది నీకు మా మా పార్టీ యొక్క కార్యకర్తల యొక్క, మా పార్టీ కార్పొరేటర్లు కానీ కమిట్మెంట్, అలాగే మా పార్టీ కార్యకర్తల యొక్క కమిట్మెంట్ ఈ పార్టీ పట్ల కానీ, ఈ పార్టీ సిద్ధాంతాల పట్ల కానీ, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వ నాయకత్వం పట్ల కానీ ఏం కమిట్మెంట్ ఉందో కూడా చేసి చూపిస్తున్నారు. ఇప్పటికే కూడా రెండు నెలల నుంచి కూడా భవిష్యత్తులో కూడా చేసి కూడా చూపిస్తారు కూడా ఈరోజు కూడా. ఇదే కాదు, నువ్వు అందరు కూడా ఓట్లు కూడా కొనాలను అనుకుంటున్నావేమో, అవన్నీ కూడా ఏమి ఉండవు. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద ఈ ప్రజాస్వామ్య దేశం ఇది, మీకంటే కూడా పెద్ద పెద్ద ధనవంతులను కూడా చూశారు కానీ ఎవరికి కాదు. మంచికి చెడుకు వారికి ఏమి మంచి జరుగుతుందో, ఎవరు బాగా చేస్తారో అవే వారికి మాత్రమే ఎన్నుకోంత హక్కు ఉంది. వారికి అంత తెలివితేటలున్నా ఇవన్నీ కూడా పప్పులు ఉడకవు అని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాను.